హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకున్నాను, తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను. స్లోగానే చూపిస్తాను, కానీ మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, దాన్ని పట్టుకుని స్ట్రేట్గా షోల్డర్ దగ్గర పట్టుకుని సాగదీస్తే సాగుతుంది అన్నమాట cross cutting. Cross cutting cut చేసేటప్పుడు కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. బ్లౌజు బ్యాక్ పార్ట్ ఉన్న నెక్ దగ్గర ప్లేస్ ఉంది కదా, నెక్ ప్లేస్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. చంక్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి. ఈ కోరాస్ ఓపెనింగ్స్ మన వైపు ఎందుకు పెట్టామంటే మా బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ అండి, అంటే ఫ్రంట్ హుక్స్ ఉంటాయన్నమాట, అందుకుని. సో ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్కి ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ యాస్టీజ్గా ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అది ఎందుకంటే మనం చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని బ్లౌజ్ కట్ చేస్తున్నాం కదా, అంటే హయ్యర్ చెస్ట్ ప్రకారం కట్ చేస్తున్నాం కదా. హయ్యర్ చెస్ట్ అంటే అంటే చంక కింద చెస్ట్ అనమాట. కానీ మిడిల్ చెస్ట్ ఉంటుంది కదా, అంటే మన చెస్ట్ ఎక్కడ ఉంటుందో అక్కడ ఆ మిడిల్ చెస్ట్ అనేది ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు మనకి క్లాత్ అనేది తక్కువ వస్తుంది లాస్ట్కి సైడ్ జాయిన్ చేసేటప్పుడు. ఆ ప్రాబ్లం లేకుండా ఉండటానికి ముందుగానే మనం ప్రతి బ్లౌజ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ కోసం చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. మనకి హయ్యర్ చెస్ట్ తక్కువ ఉండి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ మెథడ్ అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. అయితే ఇదంతా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ వీళ్ళ సహాయంతో మనకి చంక దగ్గర కూడా మార్కింగ్ వేసుకుని ఇలాగా ఎల్ షేప్ ఇచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవాలి. అయితే ప్రతి మనకి అంత ఈజీగా తెలియదండి మనకి ఫ్రంట్ చెస్ట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని. సో అలా తెలియదు కాబట్టే మనం ముందుగానే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, చెస్ట్ అనేది తక్కువ ఉన్నప్పుడు కట్ చేసేసుకోవచ్చు. లాస్ట్ బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత ఎక్కువ ఉన్నప్పుడు మనకి మిగలదనమాట. అది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనకి ఇక్కడ ఇలా పట్టేసుకోండి. ఇలా పట్టేసుకుని షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర నుంచి కింద మనకి ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చూడండి. నాకు పన్నెండున్నర వచ్చింది. సో ఇక్కడ కూడా అంతే, ఇలాగా పన్నెండున్నరకు ఒక మార్కింగ్ అయితే వేసేసాను. తర్వాత ఎల్ స్కేల్ తీసుకుని మన వైపుకి లైన్ ఉంది కదా, అది ఉక్సు పట్టి కాజాపట్టి లైన్ అనమాట. దానికి తిన్నగా ఇలాగా పట్టేసుకుని స్ట్రేట్గా మార్కింగ్ వేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత నెక్ డీప్ అండి. ఇక్కడ నేను ఒక చిన్న పొరపాటు చేయడం వల్ల మళ్ళీ నెక్ని కట్ చేసి కుట్టాల్సి వచ్చింది. సో ఆ పొరపాటు మీరు చేయకుండా ఉండటానికి నేను చెప్తాను చూడండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. షోల్డర్ కుట్ అనేది ముందుకు రాకూడదు, పైనే ఉండాలి, కరెక్ట్గా ఉండాలి. ఇలాగ నీట్గా సదిరేసుకుని మెయిన్ వచ్చేసి షోల్డర్ కుట్టండి, ముందుకు రాకుండా చూసుకోండి. ఇప్పుడు నెక్ డీప్ తెలియడానికి నెక్ డీప్ దగ్గర అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని ఇక్కడ నెక్ దగ్గర నుంచి కాకుండా కొంచెం పక్క నుంచి కొలుచుకోండి, ఓకేనా. నెక్ దగ్గర మనం స్లోప్ ఇస్తాం కాబట్టి నెక్ డీప్ తక్కువ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, భుజాలు జారుకుని. ఇంకో పక్క నుంచి ఇలా పక్క నుంచి చూసుకోవాలన్నమాట. చూడండి, ఇలా పక్క నుంచి చూసుకోవాలి. నాకు వచ్చేసి ఆరున్నర దాకా వచ్చింది, దగ్గర దగ్గర నాకు ఆరున్నర దాకా వచ్చింది, ఓకేనా. పక్క నుంచి చూసుకోవాలి, మన నెక్ దగ్గర నుంచి చూసుకోకండి, ఎందుకంటే స్లోప్ ఇస్తాం కాబట్టి. ఆరున్నర ఇచ్చిన తర్వాత ఇది రెడీ అయిన తర్వాత మనకి ఆరున్నర రావాలి. అంటే ఏం చేయాలి, పైనుంచి పైన ఫస్ట్ లైన్ నుంచి ఆరున్నరకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. అయితే మనకి స్లోప్ ఇస్తాం కదా, స్లోప్కి క్రాస్గా మనం కుట్టుకుంటాం కాబట్టి మీరు ఇంకో రెండు గీతలు కిందకి మార్కింగ్ వేసుకోండి. నేను అలా మార్కింగ్ వేసుకోలేదండి, అందుకు నెక్ అనేది పైకి అయిపోయింది అనమాట. రెండే రెండు గీతలు రెండే రెండు గీతలు అనేది పైకి పెట్టుకోవాలి. పైకి స్టార్ నెక్ కాబట్టి మూడు మూడు గీతలు పెట్టుకున్నా పర్లేదు. అయితే నేను వన్ అండ్ హాఫ్ ఇంచుకి పైకి పెట్టుకునేలాగా ఇలాగా స్టార్ నెక్ అయితే ఇస్తున్నాను. మీరు ఆరున్నరకు ఒక రెండు గీతలు కలుపుకోవాలండి. మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు స్ట్రేట్గా కుట్టేస్తాము షోల్డర్ దగ్గర, మళ్ళీ నెక్ నుంచి స్లోప్ ఇస్తాం కదా, అలా నెక్ నుంచి స్లోప్ ఇచ్చినప్పుడు నెక్ అనేది రెండు గీతలు తక్కువ వస్తుంది అనమాట. సో ఆ విషయం నేను మర్చిపోయి నేను మార్కింగ్ వేయలేదు, అందుకని చెప్పేసి నాకు నెక్ డీప్ తక్కువైంది. ఇప్పుడు ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్సుకి, ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మన వైపున్న ఉక్సు పట్టి లైన్ దగ్గర నుంచి రెండు పావుకి మార్కింగ్ వేసుకుని డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇలాగా ఇలా పట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, తర్వాత ఇక్కడ ఒక మార్కింగు. ఎందుకంటే మనకి వాళ్ళు చూడలేదు కదా చెస్ట్ ఎంత ఉందో ఆది బ్లౌజ్ నుంచి తెలుస్తుంది. హైట్ వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్ హైట్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి డాట్ హైట్ మార్కింగ్ వేసుకోండి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్య డిఫరెన్స్ అనేది ఖర్చులతో కలిపి రెండున్నర రావాలి. అలాగైతేనే మనకి షేప్ బెల్ట్ అనేది బాగుంటుంది చూడడానికైనా సైడ్ జాయింట్కైనా. సో నాకు కొంచెం ఎక్కువైంది, కొంచెం క్రాస్గా వేస్తాను. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మిడిల్ ఒక మార్కింగ్ వేసుకుని పొడుగు వచ్చేసి ఒక రెండున్నర, దానికి దీనికి మిడిల్లో ట్రయాంగిల్ వచ్చేటట్టు ఇంకొక షేపు. అర్థమైంది కదండి. నెక్ దగ్గర నేను రెండు గీతలు అనేది ఎక్కువ పెట్టుకోకపోవడం వల్ల అది నేను స్లోప్ ఇచ్చాను అనమాట. నెక్ వైపుకి భుజాలు జారుకున్న స్లోప్ ఇవ్వగానే కొంచెం నెక్ పైకి అయింది, మళ్ళీ వెనక్కి వస్తుందని చెప్పేసి ముందే నేనైతే మార్కింగ్ ఇప్పేసి కుట్టానమాట, మళ్ళీ కస్టమర్లు వెనక్కి వస్తారని చెప్పేసి. పైగా ఇది స్టార్ నెక్ కాబట్టి ఉన్నదానికన్నా కొంచెం ఎక్కువే పెట్టుకోవాలండి. మనకి ఆరు మీద ఆరున్నర మీద రెండు గీతలు అని చెప్పాను కదా, దానికన్నా రెండు గీతలు ఎక్కువ పెట్టుకోవాలన్నమాట స్టార్ నెక్ అయితే, పైకి ఉన్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అర్థమైంది కదా. ఇక నేను చేసింది ఏంటంటే స్టార్ నెక్ పైగా మనం స్లోప్ ఇచ్చాం కాబట్టి నాలుగు గీతలు పెట్టుకోవాలి, కానీ నేను రెండే గీతలు కూడా పెట్టుకోలేదు, అందుకని చెప్పేసి నెక్ పైకి అయిపోయింది అనమాట. ప్రతిదీ కూడా నేను చెప్పినట్టు టిప్స్ ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. చాలామంది నెక్ తక్కువైపోయింది డీప్ అంటారు కదా, ఇదే అనమాట. షోల్డర్ కావాల్సినంత షోల్డర్ ఫస్ట్ గీత దగ్గర నుంచి ఆరున్నరకి మార్కింగ్ వేశాను కదా, అక్కడ రెండు గీతలు ఎక్కువ పెట్టుకోవాలి. ఇది స్టార్ నెక్ కాబట్టి నాలుగు గీతలు ఎక్కువ పెట్టుకోవాలి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for.